నమస్తే. మనకు చాలా సందర్భాల్లో ఎక్కువ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ మీద గొడవలు జరుగుతుంటాయి. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కి సంబంధించి ఎవిడెన్స్లు ఇవన్నీ ఉన్నాయా లేదా అని. అలాగే same time e-way bill, production of e-way bill అంటే మూవ్మెంట్ ఆఫ్ గూడ్స్ కానివ్వండి, ఒక సేల్ కంక్లూడ్ చేయడానికి కానివ్వండి, దేనికైనా సరే ఈవే బిల్ అనేది కూడా ప్రభుత్వం వారు చాలా స్ట్రింజెంట్గా చూడడం జరుగుతుంది. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కి ఎలాగైతే మనకు ఎవిడెన్స్లు అడుగుతున్నారో, ఒక సేల్ ప్రాపర్గా జరిగింది అని కన్క్లూడ్ చేయడానికి చాలా సందర్భాల్లో ఆడిట్ టైంలో కానివ్వండి, అసెస్మెంట్ టైంలో కానివ్వండి, ఇతరత్ర ఈ వే బిల్ ఎవిడెన్స్ కూడా అడుగుతుంటారు. ఈ వే బిల్ లేకుండా మీ గూడ్స్ ఎలా మూవ్ చేశారు అనేది మనకు ప్రధానంగా వస్తున్న సమస్య. దీనికి గౌరవ బాంబే హైకోర్టు వాళ్ళు ఒక చిన్న కన్క్లూజన్ ఇవ్వడం జరిగింది. అంటే చాలా వరకు ఒక కన్క్లూజన్ తీసుకొని వచ్చారు. అంటే ఈ చాప్టర్కి ఒక ముగింపు పలికే విధంగా ఒక జడ్జిమెంట్ రావడం జరిగింది మనకు బాంబే హైకోర్టు నుంచి. దీంట్లో ఏం చెప్తున్నారంటే, అసెసీ కానీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ సబ్మిట్ చేసిన, లెడ్జర్ డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేసిన, లేదా ledger account details for GST sale, మనం ఏ ట్యాక్స్ ఇన్వాయిస్ మీద అయితే బేస్ అవుతున్నామో దానికి సంబంధించి లెడ్జర్ అకౌంట్ డీటెయిల్స్, ఆ ట్యాక్స్ ఇన్వాయిస్ సంబంధించి అన్ని పార్టీల దగ్గర నుంచి కానీ సబ్మిట్ చేసిన, అలాగే బ్యాంక్ ద్వారా మనం పే చేసిన పేమెంట్లు అన్నీ, అంటే ప్రజెంట్ కేసులో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా జరిగింది. సో బ్యాంక్ ద్వారా చేసిన పేమెంట్లు అన్నీ కూడా సబ్మిట్ చేసిన ఇటువంటి సందర్భాల్లో, అంటే ఒక డీలర్ సైడ్ నుంచి ఏమేమి ఇవ్వాలో అన్ని క్లారిటీగా ఇచ్చేశారు. ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ ఇచ్చేశారు, లెడ్జర్ డీటెయిల్స్ ఇచ్చేశారు, ట్యాక్స్ ఇన్వాయిస్ సంబంధించిన లెడ్జర్ కాపీలు అన్ని ఇచ్చేశారు, జిఎస్టీ సంబంధించిన రిపోర్ట్స్ అన్ని ఇచ్చేశారు. అలాగే బ్యాంక్ ద్వారా జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా copy of bank statement of HDFC Bank through which supplier had made the payment. ఇవన్నీ జరిగిన తర్వాత కేవలం ఈవే బిల్ లేదనే కారణంగా ఆ సేల్ని బోగస్ సేల్గా మీరు ట్రీట్ చేయడానికి లేదు. ఈ సేల్ని జెన్యున్ సేల్ గానే మీరు ట్రీట్ చేయండి, బోగస్ సేల్గా ట్రీట్ చేయడానికి లేదు. కన్క్లూజన్ ఏ విధంగా ఇచ్చారంటే, assessing officer could not treat sale as a bogus merely because assessee failed to submit e-way bill. కానీ ఇంట్రెస్టింగ్ ఇదేంటంటే, జడ్జిమెంట్ వచ్చింది మనకు ఇన్కమ్ ట్యాక్స్ చట్టం కింద. ఇన్కమ్ ట్యాక్స్ చట్టం కింద వెరిఫికేషన్ జరిగినప్పుడు అన్ని ఎవిడెన్స్ సబ్మిట్ చేసిన తర్వాత కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారు ఈవే బిల్ లేదనే కారణంగా మొత్తం సేల్ని బోగస్ సేల్ కింద ట్రీట్ చేస్తే, అలా ట్రీట్ చేయడానికి లేదు. Because dealer అన్ని రకాల ఎవిడెన్స్ ఇందాక చెప్పుకున్నట్టుగా finance statements, ledger copies, bank statements, payment details అన్ని ఇచ్చారు కాబట్టి ఒక్క ఈవే బిల్లు జిఎస్టి పోర్టల్ నుంచి జనరేట్ చేయనంత మాత్రాన మీరు దాన్ని రిజెక్ట్ చేయడానికి లేదు అని చెప్పేసి బాంబే హైకోర్టు వాళ్ళు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ జడ్జిమెంట్ అండి ఇది. మనకు ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ట్రాన్సాక్షన్స్ లోనూ పనికి వస్తుంది, అలాగే సేల్స్ ట్యాక్స్ మ్యాటర్స్ లో కూడా, జిఎస్టీ మ్యాటర్స్ లో కూడా పనికి వస్తుంది. కాబట్టి నేను చదివిన దాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేశాను. మనకు ట్యాక్స్ మ్యాన్ వెబ్సైట్ లో 161 taxman.com 87 ఈ సైటేషన్ గౌరవ బాంబే హైకోర్టు వాళ్ళు ఈ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా చదివి అర్థం చేసుకొని ఇది ఎంతవరకు మన డే టు డే ట్రాన్సాక్షన్స్ లో మన డీలర్లను మనం ఈ జడ్జిమెంట్ పరంగా కాపాడగలము, ఎంతవరకు డీలర్లు దీన్ని డిఫెండ్ చేసుకోగలము అనేది మీరు అర్థం చేసుకొని మీరు మీ క్లయింట్లకి సరైన సలహాలు సూచనలు ఇస్తారని చెప్పి ఆశిస్తూ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని ప్రమోట్ చేయండి. నమస్తే.